ఏ వేజీ ఒక్క ఒక్క నిమిషం ఎక్కడ
కూర్చోమ్మా. కాదండి,
ఇది ఇటు వచ్చేస్తుంది పెట్టాల్సిన.
అది ఎక్కడ నేను టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు ఫ్రీ.
మేడం లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ కంపల్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
ఎక్కడికి మా
అనుకోలేదు మేడం ఇట్లా ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం మేడం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా.
అన్ని కరెక్ట్గా చేస్తున్నారు.
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం. మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి బస్ ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అని.
నేను ఫోన్ లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
మేడం ఎక్కువ నెగ్లిజెన్సీ మేడం, ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు
ఉండాలి ఉండాలి.
ఒక ఛాన్స్
అవును,
మేడం.
ఇవ్వచ్చు కదా మేడం.
మర్చిపోయినాము మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికీ కంపల్సరీ తీసుకొని
లేలే చెప్పినప్పుడు అది అందరూ.
మేడం ఫస్ట్ టైం మేడం అది.
రావాలి అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది అక్కడికి వెళ్ళి బస్సు అంటే
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం.
మేడం
ఒప్పుకోలేదు. నమస్తే.
నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా. మా ఊరికి వచ్చినారు కదా మేడం, పైపాలెం మేడం.
ఏ ఊరు?
పెద్ద ఫోటో తీసేసుకున్నాను, రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
పిల్లికొట్టినందుకు మేడం, నువ్వు మా ఊరికే రావాలా, కుప్పం వెళ్ళాలా అనేసి. అప్పటి నుంచి దేవుడిని ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం.
సంతోషం.
రోజు చూస్తూనే ఉంటాను.
నాదికంటే మీరు బాబా అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా ఫోటో వచ్చినారు కదా,
అన్ని ఇండియాలో ఉన్నారు మేడం.
మీ ఊరికి వచ్చినారు.
అన్నగారు ఎప్పుడు ఉన్నారు మేడం? మీరు ఇప్పుడు నాకు
మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు.
ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
అంతే పాపం, ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును,
చాలా హెల్ప్ అయింది మేడం.
మేము వేసే మేము చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, ఓటు ఒకటే.
అదే
కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం.
ఏదో మీరు
మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు సార్కే వేసింది.
మీకు ఇక్కడ క్లైమేట్ నచ్చిందా?
చాలా.
నాకు నచ్చి చాలా బాగుంది.
అవునా మేడం?
పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది, ఆ సిటీ గోల్ లేదు, హ్యాపీగా ఉంది. లేకపోతే హార్న్లు, మనుషులు, కార్లు, గొడవ గొడవ, వేడి.
వేడి ఎక్కువ కదండి మేడం.
ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది.
సిటీలో అయితే ప్రజలు వాళ్ళ వాళ్ళ అడవుల్లో వాళ్ళు ఇక్కడైతే అందరూ కలిసి మలిసి
హడావుడిలో ఉంటారు. అవును. ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక స్టాప్కి వెళ్ళాలంటే, అక్కడ మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే. ఇక్కడ అట్లా లేదు, హాయిగా ఉంది.
మా ఏరియాకి మీరు వస్తారా అని మాకు నమ్మికే లేదు మేడం. మీరు
మీ గురించే నేను వచ్చింది. నేను నేను ఎప్పుడు అనుకోవాలా ఇట్లా వస్తానని.
అయినా లేడీస్ అందరూ మిమ్మల్ని ఇంప్రెషన్ గా తీసుకోవాలి మేడం. అవును మేడం.
చాలా సంతోషం మేడం మీరు వచ్చిన దానికి మా ఏరియాకి.
రావాలి, నేను లేట్ చేశాను, అయినా ఇప్పుడు వచ్చాను. ఎప్పుడో రావాల్సింది.
మేము ఎంతో పుణ్యం చేసింటే ఇప్పుడు మాత్రం వచ్చేదాన్ని మీ చేతిలో. చాలా సంతోషం మేడం.
Thanks అమ్మ.
మీతో పాటు కలిసి ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నమస్తే. Thanks అమ్మ.
చాలా చాలా హ్యాపీగా.
నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, బాగుంది.
ఇక్కడ విలేజ్ లో చాలా కూల్ గా అట్లా వర్షం ఎప్పుడు వస్తుంది బాగా అనిపిస్తుంది.
అవును.
జలపాతాల వల్ల ఎక్కువ పేదవాళ్ళకి చాలా యూస్ నీళ్ళు
ఏంటమ్మా? కదా ఇప్పుడు ఈ హంద్రీ నివాతో మీకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది.
చాలా.
ఇప్పుడు అక్కడక్కడ చెరువులు కూడా నీళ్ళు కూడా బాగా బోర్లు అన్ని నీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, వ్యవసాయం చేయడానికి స్టార్ట్
అవును
పొలాల్లో నీళ్ళు లేకుండా ఏమి చేయలేక
చేస్తున్నారు. చాలా
అవును
ఉండిపోయింటారు మేడం. ఇప్పుడైతే నీళ్ళు పికప్ అయిపోయింది అన్ని.
సార్
అవును, వర్షాలు తక్కువ కదా ఇక్కడ.
దానివల్ల ఈ నీళ్ళ గురించి చాలా మంచిది.
అవును,
లైఫ్ లాంగ్
నెక్స్ట్ కుప్పంలో మీరు నిలబడతారా మేడం?
నేను ఎందుకమ్మా,
మా బాబు గారి తర్వాత
బాబా ఉన్న వరకు ఆయనే
ఆయనే
అంటారా మేడం?
ఆయనే.
సరే సరే ఇంకెవరు వద్దు మాకు.
ఓకే మేడం, సరే.
అదిగో చెప్పేశారు,
తర్వాత మీరే కదండి మేడం.
బ్రతుకుంటే
మేడం అట్ట చెప్పకండి మేడం,
కాదు మేడం, అట్లా చెప్పొద్దండి మేడం.
మీరు బాగుంటేనే మేడం మేమంతా,
ఆ,
చూద్దాం.
అలా చెప్పకూడదు మేడం.
మీరు బాగుంటే మేమంతా బాగుంటాం మేడం.
మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇంప్రెషన్ గా ఉండాలి మేడం.
ఆ,
మిమ్మల్ని ఇంప్రెషన్ తీసుకొని
మేమంతా బాగుండేది.
ఆ.
లేడీస్ అందరూ మంచిగా అన్ని అన్ని రంగాల్లో.
ముందల ఆయన ఎంత వయసు అయినా ఆయనే
మీరు ఉండాల దాని పట్ల.
సార్ వచ్చినాక మన
సపోర్ట్ ఉంటా, మీ అందరికీ ఉంటా అవసరమైన.
సార్ వచ్చినాకైతే మన కుటుంబం అంతా బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా, మీరు నాకు thanks చెప్పాలి.
అవును మేడం,
ఆ.
ఎందుకు చెప్పనా, మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి.
అదే అవును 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 మేడం.
నా కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు? మీ బాబన్నతో రోజు మన బా కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు? అది
స్టూడెంట్స్ అందరూ ఇక్కడే స్టాప్
ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి.
చాలా దూరం వెళ్ళేసి చాలా
నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, చాలా స్ట్రిక్ట్ గా ఉన్నావు, మంచిది, అట్లానే ఉండాలి, అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను మేడం.
డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
అది ఓకే, రాండి, గబగబ రాండి, రాండి.
Thank you madam. చాలా thanks madam.
See you Gautami, thank you అమ్మా,
Thank you madam. Once again congratulations madam.
నమస్తే అండి.